Hello everyone. So ఈ ప్రోడక్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా యూజ్ అయిందండి. నిజంగా ఆరెంజ్ జ్యూసర్ అగారో వాడిది. ఇదేం ప్రమోషన్స్ అయితే కాదు. కాబట్టి నేను బాగా హ్యాపీ సాటిస్ఫైడ్ కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైనా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఆరెంజ్ జ్యూస్ ఎక్కువ తాగాలి, వాళ్ళు చేసుకోవాలి అంటే కష్టం కాబట్టి ఇది నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది హెల్త్ బాగాలేనప్పుడు. అందుకనే చెప్తున్నా, మీరు లేకపోతే ఇది కన్నా లేకపోతే చేతులు నా చేతులు నొప్పులు వచ్చేసేవి. నా చేతులు ఇంకా దీన్ని పిండాలి అంటే స్క్వీజ్ చేయాలంటే చాలా కష్టం అయ్యేదేమో, అందుకనే చెప్తున్నాను. సో మీకు కావాలి అంటే అమెజాన్లో బుక్ చేసుకోండి. ఇదైతే ఏ promotion వీడియో అయితే కాదండి, మళ్ళీ చెప్తున్నాను, ఏదో అనుకోకండి. కానీ చాలా బాగుంది. అలా వేయంగానే అందులో మీరు ఇది యూజ్ చేయడం కూడా చాలా యూజర్ ఫ్రెండ్లీ అండి. హ్యా హ్యాపీగా కట్ చేసేసి ఫిట్ చేయడం ఈజీ అండ్ జస్ట్ అదే ఆటోమేటిక్ కాబట్టి మీరు కూడా పర్చేస్ చేయండి. సో నచ్చితే షేర్ చేయండి. Thank you.